వెంకటమ్మ, నేను పిల్లల బడి గురించి మాట్లాడుతున్నా సార్. ఎల్లకాలం బడి ఉండింది, ఇప్పుడు ఎట్లా లేకుండా పోతుంది? తరగతులు మారుతాయా? ఇంత లేక గవర్నమెంట్ చేస్తున్నారనే, లేకుంటే సార్లు చేస్తున్నారని, ఊర్లో చేస్తున్నారని, ఊరు చేస్తున్నారని, ఈ పథకము ఏ దానికి చేస్తున్నారని? నలుగురు పిల్లలు కనుక్కుంటుంది ఒక అమ్మ, నలుగురు పిల్లలు ఒంటి బిడ్డకు పోతుందా? ఆ పిల్లలు ఏడన్నా పడి చచ్చి ఇల్లు కట్టిస్తారా? ఇది న్యాయమేనా? మాకేం బడి కావద్దు పిల్లలకు? ఇది అన్యాయం కదా? ఇటు చేయను. ఎల్లకాలం ఉండే బడి ఇప్పుడు ఏటికి వాళ్ళు లేకుండా పోతుంది. ఇది ఏడలేని చట్టమా? ఒక అమ్మ ఉన్నమ్మ ఉంటది, ఒక అమ్మ లేనమ్మ ఉంటది. అందరూ సర్దుబాటు పోవాలి కదా. గవర్నమెంట్ పెట్టింది అందుకే కదా. ఇది న్యాయమా? అది న్యాయం అంటే సార్, ఎవరికైనా చెల్తుందా? ఈ బడికే చెల్తుంది, కొత్తపల్లి వడ్డాళ్ళకే చెల్తుందా? ఇది న్యాయమా? ఇంత అన్యాయమా?
ఇప్పుడు మీకు ఏ ఏ తరగతులు కావాలమ్మా ఈడ? ఏ ఏ తరగతులు?
ఎల్లకాలం ఎట్టు పెట్టారు అట్లే పెట్టాలి కదా సార్.
అమ్మా?
ఇప్పుడు ఎల్లకాలం 7 దాకా ఉన్నది, అంతవరకు పెట్టద్దా? పిల్లలు ఊగ రావద్దా? మాకేం ఉగ రావద్దా పిల్లలకు? మేము ఏడన్నా చంపుకుంటాము పిల్లలను ఎక్కడికన్నా చేర్చుకొని.
ఏం పేరు మన పేరు?
నా పేరు వెంకటమ్మ.
నమస్తే అండి, నా పేరు రాణి, మా ఊరు చిన్నకొత్తపల్లి. ఇక్కడ గత 1946లో మా స్కూల్ ఓపెన్ అయిందండి. అప్పటి నుంచి 7th class ఉంది. అప్పటికి ఇంకా మాకు స్వాతంత్రం రాలేదు మన దేశానికి. అప్పటి నుంచి ఉన్న స్కూలు ఇప్పుడు సడన్ గా అంటే లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ కూడా 8th class వరకు ఉన్నది. అంటే ఎప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 8th class combine చేశారు. ఇప్పుడు ఏమైంది, 3 ఇయర్స్ నుండి 8th class combine చేసిన వాళ్ళు ఇప్పుడు ఈ తరహాలో 5th వరకు ఎందుకు పెడుతున్నారు మాకు అర్థం కావడం లేదు. నాకు వచ్చేసి ముగ్గురు పిల్లలండి. ఒక బాబు 5th class, ఓ బాబు 2nd class, ఓ Babu 7th class. ఇప్పుడు ఈ పిల్లల్ని మేము ఎక్కడ చేర్పించుకోవాలి? మేము పొద్దున్నే 6 గంటలకు పనికి వెళ్ళాలండి. మా పిల్లలకి క్యారీలు వండి పెట్టే ఓపిక కూడా మాకు లేదు. పనికి వెళ్తే గానీ మాకు పూట గడవదు. మా భర్తలు ఎక్కడికో దూరభారం వెళ్తారు. మేము మా పిల్లల్ని రెడీ చేసుకొని స్కూల్కి పంపాలా, లేదు మేము పనులకు వెళ్ళాలా, ఏం చేయాలండి? మాకు అర్థం కాదండి. మాకైతే మా స్కూల్ కావాలండి. మా బాధను అర్థం చేసుకొని మా స్కూల్.